పరిస్థితుల్లో కూడా పుల్లారావు అనుమతి లేకుండా సొసైటీ రద్దు చేసే ప్రశ్న లేదు. పుల్లారావు యొక్క డైరెక్షన్ తోటి, పుల్లారావు యొక్క మాటతోటి ఈ సొసైటీ రద్దయింది, ఈ అసైన్మెంట్ క్యాన్సిల్ అయింది. అసలు ఆఫీసర్లకు ఏమొచ్చింది? దాంట్లో రాస్తారు ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి ఆర్డర్లో, ఆర్డర్ కాగితాలు ఇక్కడే ఉండే, ఇప్పుడు తీసుకొచ్చే వాటిని. దాంట్లో రాస్తాడు ఎంఆర్ఓ, ఇది వ్యవసాయానికి యోగ్యంగా లేదు. అగ్రికల్చర్ ఆఫీసరు రిపోర్ట్ ఇచ్చాడు, హార్టికల్చర్ ఆఫీసర్ ఒక రిపోర్ట్ ఇచ్చాడు. అగ్రికల్చర్ ఆఫీసర్కి హార్టికల్చర్ ఆఫీసర్కి ఏం అవసరం వచ్చింది? అగ్రికల్చర్ ఆఫీసర్కి హార్టికల్చర్ ఆఫీసర్కి ఎడవల్లి భూములతోటి ఎవరు పంపిస్తే వచ్చారు, ఎందుకు రాశారు? అగ్రికల్చర్ ఆఫీసర్ని పంపించింది పుల్లారావే, హార్టికల్చర్ ఆఫీసర్ని పంపించింది పుల్లారావే, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉంది పుల్లారావే. వాళ్ళిద్దరు వచ్చారంట, దీనికి వ్యవసాయ యోగ్యంగా లేదంట, అందుకని మేము రద్దు చేశామని చెప్పి చెబుతా ఉన్నారు. ఇవన్నీ రాసి కూడా ఎక్కడ 4 పేజీలు ఆర్డర్ రాశాడు ఆయన. ఎక్కడన్నా దొరికిద్దేమో ఉంటదేమో చూశా నేను, మొత్తం ఏ పేజీలో కూడా ఎక్కడా కూడా లేదు. ఏదంటే ఈ భూములను సాగు చేసుకోవడం కోసం 3 కోట్ల రూపాయలతోటి లిఫ్ట్ ఇరిగేషన్ సౌకర్యాన్ని కలగజేశారనే మాట ఎక్కడ ప్రస్తావించలా. అసలు లిఫ్ట్ మాటే ఎత్తలా. అసలు లిఫ్ట్ ఉందని గాని, వాళ్ళు లిఫ్ట్ ద్వారా మాగాణి పండించుకుంటున్నారని గాని అసలు ఆ ప్రస్తావనే తేలా. ఏపీఎస్ఐడిసి వాళ్ళు 250 మంది ఆయకట్టుదారుల్ని ఈ సొసైటీలో, వీకర్ సెక్షన్ సొసైటీలో ఉన్నటువంటి వాళ్ళని అప్పుడు 120 మంది ఉంటే వాళ్ళ కుటుంబాలు పెరిగి 250 మంది ఆయకట్టుదారులయ్యారు. తలా ఎకరం భూమి, అరెకరం భూమి వాళ్ళు పంచుకొని సాగు చేసుకుంటా ఉన్నారు. ఈ 250 మందిని ఏపీఎస్ఐడిసి వాళ్ళు గుర్తించారు. వాళ్ళు గుర్తించి వీళ్ళందరినీ కూడా ఆయకట్టుదారులుగా చేర్చి దానికి ఒక సొసైటీని ఏర్పాటు చేసి ఆ సొసైటీకి ఆయకట్టుదారులు ఈ సొసైటీకి మొత్తానికి కూడా ఏపీఎస్ఐడిసి వాళ్ళు లిఫ్ట్ని హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ సొసైటీ వాళ్ళు దీన్ని మెయింటైన్ చేస్తా ఉన్నారు. కానీ ఎంఆర్ఓ రాసినటువంటి ఆర్డర్లో ఎక్కడా కూడా ఈ లిఫ్ట్ ఉన్నటువంటి ప్రస్తావన తేలా. ఎందుకు తేలేదు అంటే ఇక్కడ లిఫ్ట్ ఉంది, ఈ లిఫ్ట్ ద్వారా వీళ్ళు సాగు చేసుకుంటున్నారు అంటే వ్యవసాయానికి పనికొచ్చింది, వ్యవసాయానికి పనికొచ్చింది అంటే కాజేయడానికి వీల్లేదు. కాబట్టి ఈ విషయాన్ని పూర్తిగా ఎత్తేద్దాం, దీన్ని ప్రజల దృష్టికి రాకుండా చూద్దామని చెప్పి, అధికారుల దృష్టికి రాకుండా చూద్దామని చెప్పి ఆ రకంగా చేయటం జరిగింది. చాలా దుర్మార్గం అండి. 250 మంది కుటుంబాలు ఇక్కడ ఉన్నటువంటి దళితులు కానీ, అక్కడ ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి ఈ ఊరు పక్కనే ఉన్నటువంటి కట్టుబడి పాలనలో ఉన్నటువంటి ఎరుకుల వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా కడు పేదవాళ్ళు.
రోజు బతకాలి అంటే కూలి చేసుకోవాలి. ఏదో ఆనాడు ప్రభుత్వం ఇచ్చింది 3 ఎకరాల భూమి, దాని ద్వారా ఈరోజు మనం లిఫ్ట్ పెట్టించుకొని హాయిగా బతుకుతున్నాము అనే పరిస్థితుల్లో ఉంటే అది కాస్త లాక్కోవటం అంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటిది, ఇంతకంటే దారుణమైనటువంటిది ఏదీ లేదు. ఏ శాసనసభ్యుడు కూడా, ఏ ప్రజాప్రతినిధి కూడా దీన్ని చేయడు. ఇంతమంది కుటుంబాల్లో, ఇన్ని కుటుంబాల్లో కడుపు కొట్టే కార్యక్రమం ఇంతవరకు ఎక్కడ జరిగి ఉండదేమో. దారుణం అనమాట. గ్రానైట్ ఉందంట, ఆ గ్రానైట్ ఆయన తవ్వుకోవాలంట, ఆయన వేల కోట్లు సంపాదించాలంట. ఎందుకంటే ఆయన వందల కోట్లు ఖర్చు పెట్టి మరి ఎన్నికల్లో నిలబడతా ఉన్నాడు, గెలుస్తా ఉన్నాడు. కాబట్టి వేల కోట్లు సంపాదిస్తేనే గిట్టుబాటు అవుతా ఉంది. స్వతహాగా వ్యాపారస్తుడు కాబట్టి 10 రూపాయలు పెట్టి 100 రూపాయల లాభం కోసం చూస్తా ఉంటాడు. అదే రకంగా దోపిడీ జరుగుతా ఉంది తప్ప మరొకటి కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భూమిని రావుకి హ్యాండ్ ఓవర్ చేసే ప్రశ్న లేదు. ప్రాణాలైనా వడ్డీ ఈ భూమిని కాపాడుకోవడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా భూమిలో నుంచి బయటకు వచ్చే ప్రశ్న లేదు. అందరూ భూమిలోనే సాగు చేసుకుంటారు. ఈ సంవత్సరం కూడా, ఇంకా ముందు కూడా చేసుకుంటారు. వాళ్ళందరికీ కూడా అండగా ఉంటాం.